ఇదే స్టేజ్ మీద ఇరవై నిమిషాలుగా ఒక పెద్ద మ్యుజిషియన్ చేయగలిగే మ్యాజిక్ షోని ఎటువంటి తడబాటు లేకుండా తెలివిగా మాయ చేశాడు కానీ అదే సమయంలో ఒరిజినల్ మ్యూజిషియన్ డేవిడ్ స్కేల్ కదా అతనికి ఎనిమిది గంటల పాటు మన స్పృహలోకి రానంతగా ఎనస్తిషియా ఇచ్చాడు మ్యాజిక్ తెలిసిన డాక్టర్ లేదా వైద్యం పట్టేద్దాం సార్ దిగేశాం మీరుగా పట్టుకుంటే ప్రాణాలతో మిగులుతాడు మణికంఠ ఇలా క్రూరంగా మాట్లాడేవాడిని కూడా కొంచెం నమ్మచ్చుగా అసలు ఈ వ్యక్తికి ఈ కేసుకి సంబంధం ఉందని నువ్వు అనుకుంటున్నావా ఏంటి సార్ ఆయన చూడడానికి మంచి వాళ్ళ ఉన్నాడు స్టైల్గా ఉన్నాడు చక్కగా నడుస్తున్నాడు అలాంటిదే ఉండదు సార్ ఉంటుంది ఉంటుంది తప్పకుండా ఉంటుంది సార్ అంతా మినిస్టర్ కదమ్మా బేబీ పరు పరు పెంచా బాబా నేనా బా హెల్త్ మినిస్టర్ తెలుసన్నా తెలుసు అర్గు పిఎం ప్రెసిడెంట్ సిఎం అందరూ ఫాలో చేసి ఆతా హై పోతా హై అని హిందీలో ఏమేవో మాట్లాడారు నేనే అవార్డు తీసుకున్న మాదిరి మాట్లాడారు బా స్కూటర్ లో మనమైన బా ట్రెండింగ్ సార్ ట్విట్టర్ గురించి అంటున్నారు మర్యాద మర్యాద అర్గు నువ్వు ఊహించింది ఒకటి అన్నగా నేను చేసి పెడతాను ఏం కావాలో అడుగు అదేం వద్దన్నా తీసుకుంటా గవర్నమెంట్ గవర్నమెంట్ చెప్పేది గవర్నమెంట్ మనం చూడదు గవర్నమెంట్ సారీ సార్ మరిగో గవర్నమెంట్ అంటే ఏందబ్బా ఎంతగానో మీరు ఆలోచించి ఆలోచించి ఉంటారు చెప్పండి ఫర్ ద పీపుల్ బై ద పీపుల్ ఆఫ్ ద పీపుల్ ఏం భార్గవ్ అవును అవును భార్గవ్ అన్న ప్రేమతో అంటున్నాడు బుద్ధిమంతుల రాజకీయాల్లోకి వచ్చే అన్న పట్టుబట్టాడు ఈ ఏడాది మెడికల్ కౌన్సిల్ ఎలక్షన్ లో నువ్వు హెడ్ గా నిలుస్తావు గెలుస్తున్నావు నాగనా పోల్దండి అరే తూరి పెరిగి నించావంటే పాడు కళ్ళు పాపి కళ్ళు ఊరు కళ్ళు లోకం కళ్ళు కుక్క కళ్ళు నక్క కళ్ళు అన్ని కళ్ళు ఏను అడిగినప్పుడే నువ్వు సమాధానం చెప్పాలి జాగ్రత్త మేము మా టీం ఉందమ్మా పోనీ నీ మూడో భర్త మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలో నువ్వే చెప్పమ్మా చించావులే ఇంతకు ముందు నా ఇద్దరు మొగలతో కూడా ఇదే కోసం ఇలాంటి వాళ్ళని కలపడానికి ఈ కార్యక్రమం పెట్టింది అర్థం చేసుకోమ్మా చెప్పు ఎవరికి భయపడకలేదు మేము ఉన్నాం మా టీం ఉంది చెప్పమ్మా ఏయ్ కమ్ ఆన్ యా కమ్ ఆన్ ది ఎమోషన్ అయ్యో షిట్ ఏంటి నేచురల్ గా ఉండేది కదా హాయ్ బడ్డి హాయ్ బడ్డి నువ్వా ఏంటి బడ్డి నీకు గుడ్ న్యూస్ పని ఏంటి బడ్డి నేను చేస్తున్న షో ఇక మీద నువ్వు చేయబోతున్నావు సూపర్ బడ్డీ అత్ర కొడదాం ఎవరి బండి గెస్ట్ ఒక డాక్టర్ అతని పేరు భార్గవ్ వాళ్ళ ఏరియాలో అతన్ని ఐదు రూపాయల డాక్టర్ అంట అతనికి వాట్సాప్ లేదు ఫేస్బుక్ లేదు ట్విట్టర్ లో అకౌంట్ లేదు మరీ ముఖ్యంగా అతని దగ్గర సెల్ ఫోన్ కూడా లేదు రే మన ఓపెన్ ఛాలెంజ్ ఏంటంటే అతను ఇంతవరకు ఏ ఛానల్ కి ఇంటర్వ్యూ ఇచ్చింది లేదు అతన్ని ఎలాగైనా నువ్వు కన్విన్స్ చేసి మన ఛానల్ కి రప్పించాలి ఇంకోటా రిసెప్షన్ నుంచి శీలానే আমায় ఫోన్లో మాట్లాడింది. ఒలే వాయిస్ ఆక ఏంట్రా క్లినిక్ పెద్దదిగా ఉంది. రైస్ గోడౌన్ ని హాస్పిటల్ గా మార్చేసినట్టున్నాడు. వెళ్ళి శీలాని అడిగమనుకో అన్ని డీటైల్స్ తెలుస్తాయి. నేను ముందు శీలతో మాట్లాడాలి. where is the శీలా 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 ఏందబా నేలుకానా ఆడు ఎట్టిపో. అయ్యా నీతో నాకు ఏంటి మాటలు. రిసెప్షన్లో ఉన్న శీలాని బిలోనే మాట్లాడాలి. నేనే శీలా? you shila? yeah. whole hipo ye voice lo ఆల్ మై డ్రీమ్స్ డెలీట్ డాక్టర్ ఎక్కడ అడగరా హే డాక్టర్ బార్గుతో మాట్లాడాలి పిలిచిరాపా నాలుగు పావుకి డాక్టర్ గారు వస్తారు ఆడబోయి కూర్చో యామా దీన్ని చూపించడానికి వచ్చిందా అయ్యో పాప మొహమేంది గుంట పట్ట గుంట్రాయిలా ఉంది అబ్బే ముందా నెత్తి మీద ఉన్న గొప్ప తొట్టిలో అయ్యి వేస్తాను నా టైం నువ్వు పోయి ఫ్లోర్ చూడు పోయిట్ చేద్దాం చూసావా తుడిచిన చోటే తుడుస్తోంది ఇదేంటి ఈ ఐదు వందల నోటు రద్దు చేశారా కట్ల కట్లు పడేస్తున్నాడు హలో బూడిద కమ్ కమియార్ ఏంటి అందరూ ఐదు రూపాయలు వేస్తే నువ్వు కట్ల కట్లు పడేస్తున్నావు పోయి నేడు గాంధీనగర్లో నా బిడ్డకి యాక్సిడెంట్ అయింది డాక్టర్లు బతికే అవకాశం లేదని చేతులు ఎత్తేసారు ఈ భార్గవ్ డాక్టరే దేవుడికి మళ్ళీ వచ్చి బతికించారు ఇప్పుడు వాడు అమెరికాలో పనిచేస్తూ రెండు లక్షలు మొదటి నెల జీతం పంపించాడు ధర్మం అయితే ఇది దేవుడి హుండీలో వేయాలి నాకు దేవుడు భార్గవ్ బాబు గారే అందుకే ఇందులో వేసి వెళ్తున్నాను ఇది కూడా వారు ఖర్చు పెట్టుకోరు ఇంకో మనిషి ప్రాణం కాపాడడానికి ఖర్చు పెడతారు ఒకటే క్యూరియాసిటీగా ఉందిరా ఆ మనిషిని మీట్ అయి తీరాలి నీ హోలీ ఏంజల్ ని ఆయన ఎక్కడున్నారో అడగరా ఇదిగా డాక్టర్ ఎక్కడ ఉంటారు ఇప్పుడు ఇప్పుడు ప్లే టైం కాలనీ గ్రౌండ్ లో ఉంటారు మీరు అడుగు పోవాలండి డాక్టర్ గారికి తెలిస్తే ప్లేయర్స్ కోటా దీనిలో డాక్టర్ పెట్టా కనిపెట్టాలి రా ఓయ్ ఓయ్ తమ్ముడు ఇట్లా రా ఓయ్ తమ్ముడు నిన్నే రా రా రాసాగు గూగుల్ చేయరా రే ఇక్కడ ఎవడు రైతు రూపాయలు డాక్టర్ మొహం సూడు ఎవడు ఉంటాడు ఆడే డాక్టర్ ఇక మీరు వెళ్ళిపోవచ్చు స్మార్ట్ గా నానా థ్యాంక్స్ అమ్మా సర్లే సైడ్ వొక్సర్ మనువు చూద్దాం ఆ అక్కడ లేదు కదరా తమ్ముడు నీకు తెలువడా అహా నీకు తెలువడా అహా అది గాడ పో ఐదు రూపాయలు డాక్టర్ పట్టుకో పో ఆడ ఆడనక మోంజుడు చీపుని పట్టుకొని బ్యాట్ని పట్టుకున్నాడే ఆడే పట్టుకో పో వీ ఇంటర్వ్యూ జై పోయేది సర్లే తమ్ముడు కొంచెం నాతో రా నీతో సపరేట్ గా మాట్లాడాలి అక్క డాక్టర్ చూసి చూసి బాతాడు నేను ఫోర్ లైన్ లో లేననుకో అరుస్తాడు నేను ఫీల్డింగ్ చేయాలి నువ్వు చేయిది అక్క పెద్ద వచ్చాడు ధోని సిక్స్ లైన్ కొట్టడానికి నేను వచ్చినప్పుడు చూస్తున్నా ఒక బాల్ కూడా కొట్టలేకపోయాడు వాళ్ళకి చెప్పిరా నీకు రోజు మిల్క్ ఇప్పిస్తా రోజు మిల్క్ హలో ఫోర్ లైన్ లో మంచినట్టు వచ్చేస్తా వెళ్ళమ్మా ఇప్పుడు